ఓడ దాటేదాకా ఓడ మల్లయ్య, ఓడ దాటాక బోడి మల్లయ్య అన్నట్టు ఎలక్షన్ సమయంలో ఇల్లు తిరిగి కాళ్ళు పట్టుకునే రాజకీయ నాయకులు ఉండే ఈ రోజుల్లో, సమస్యలు కనీసం పట్టించుకోని ఈ రోజుల్లో భూపాలపల్లి పట్టణంలోని 6వ వార్డు ఎక్స్ కౌన్సిలర్ మౌనిక శ్రీనివాసులు మాత్రం వారి వార్డులో ఒక మహిళ చనిపోయిన సంగతి తెలుసుకొని వెళ్ళి వాళ్ళని పరామర్శించడం జరిగింది. నాగవెల్లి స్వరూప అనే మహిళ గత కొద్ది కాలంగా అనారోగ్యంతో బాధపడుతుంది. ఈ మధ్య కాలంలో పలుమార్లు హాస్పిటల్ కూడా వెళ్ళొచ్చింది. అయినా కూడా ఫలితం దక్కలేదు. ఈ మధ్యనే 100 పడకల ఆసుపత్రిలో తను ట్రీట్మెంట్ కోసం వెళ్ళగా అక్కడి నుండి ఎంజిఎం రిఫర్ చేశారు. అనారోగ్య కారణంతో రాత్రి 11:30 గంటల సమయంలో మరణించింది. అసలే ఎండలు, అందులోనూ జయశంకర్ భూపాలపల్లి జిల్లా సింగరేణి ప్రాంతం. ఒకవైపు బాణలు మండిపోతున్నాడు, అందులోనూ ఏప్రిల్ నెల మొదలైంది. మరోవైపు సింగరేణి మైన్స్ కలిపితే జయశంకర్ భూపాలపల్లి జిల్లా. చిన్న పట్నం, ఎక్కువ జనాభా. ఒకసారి బయటికి రావాలంటే మండే ఎండల్లో ట్రాఫిక్లో జనం రోడ్డు ఓ వైపు నుంచి మరోవైపు దాటాలంటే ఇక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఏమాత్రం ఏమరపాటుతో ఉన్న యాక్సిడెంట్కి గురి కావాల్సిందే. ఎక్కడ కాసేపు ఆగినా కూడా ఎండ దెబ్బకి బలి కావాల్సిందే. ఇక సీన్ కట్ చేస్తే ఈ అస్తవ్యస్తమైన రోడ్డు మీద ఎంత జాగ్రత్తగా పోయినా కూడా రోడ్డు కారణంతో చాలాసార్లు యాక్సిడెంట్స్ జరుగుతూనే ఉన్నాయి. ఇటు లారీలు, ఇటు స్కూల్ వ్యాన్స్, బైక్స్, కార్స్, దానితో ఇతర వెహికల్స్. ఇది జిల్లా టౌన్ కావడంతో ఎక్కువ మొత్తంలో కూడా ఆఫీస్ పర్పస్లో ప్రజలంతా కూడా ఇక్కడికి వస్తూనే ఉంటారు నిత్యం. ఇంత ఎండ తీవ్రత ఉన్నా కూడా రద్దీ ఏ విధంగా ఉందో సరే GS 85 విజువల్స్లో.